ముందుగా ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఒక్కసారి ఆదోని ప్రజలారా ఆలోచన చేయండి. అంటే గత ముప్పై సంవత్సరాలుగా వైసీపీ ఇక్కడ పద పది సంవత్సరాలుగా నిత్యం శాసనసభ్యులుగా వహించినటువంటి మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఆదోని మనం ప్రాంతంలో చూసాం. వైసీపీ హయాంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మన ఆదోని మొత్తం కూడా అవినీతి, అక్రమాలు, భూదందాలు, మరి సామాన్య ప్రజల యొక్క భూములు కబ్జా చేయటాలు ఇదే ఈ పది సంవత్సరాలుగా మన ఆదోనిలో జరిగినటువంటి పరిస్థితి. మరి ఈరోజు మాకు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి అన్న గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ ఏడు నెలలు అయిన సందర్భంగా ఒక్కసారి మనం ఆలోచన చేయండి. అంటే ప్రజల పట్ల మా ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అంటూ ఒక్కసారి ఆదోని ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాల. నిన్న మా ఎమ్మెల్యే గారు అంటే వైసీపీ వాళ్ళు కానీ మిగతా వారు కొంతమంది ఆ భూములు అక్రమంగా అన్యాయంగా జరుగుతూ ఉన్నాయి, అక్రమంగా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని చెప్పి కొన్ని ప్రచారాలు రావడం జరిగింది. వాటిపైన మా ఎమ్మెల్యే గారు నేరుగా నిన్న సాయంత్రం సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి అధికారులకు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మొత్తానికి కూడా క్లియర్ గా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా అక్రమంగా రిజిస్ట్రేషన్లు జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. ప్రజల భూములు కాపాడడమే నా బాధ్యత. ప్రజల భూముల ప్రజలకు ప్రజా భూములను ఒక్కటి కూడా అన్యాయానికి గురవడానికి వీలు లేదని చెప్పి ఈరోజు కంకణం కట్టుకొని పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకుడు, ప్రజా ప్రజాపక్షాన్ని నిలబడినటువంటి ప్రజానాయకుడు మా ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి అన్న గారు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆదోని ప్రజలు ఆలోచన చేయాల. అంటే గత ఇన్ని సంవత్సరాలలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఈ రకంగా ఆదేశాలు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని కూడా ఆదోని ప్రజలు గమనించాల. అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యే గారికి ఇప్పుడున్నటువంటి కూటమి ఎమ్మెల్యే డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారి పైన ఉన్నటువంటి ప్రజల పైన పార్థసారథి అన్న గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఈరోజు యావత్ ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ తెలుసుకోవాలి. ఈ ఈ వీడియో ముఖంగా ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏది ఏమైనా ప్రజల భూములను కాపాడడమే ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి అన్న గారు ఈ గడ్డ పైన ఉన్నంత వరకు ఎవరికి కూడా అన్యాయం గాని, అక్రమాలు గాని, భూ సమస్యలు కానీ రాకుండా చూసే బాధ్యత ఆయన చూసుకుంటారు. ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడికి దేవుడు పంపించినటువంటి అతిపెద్ద వరంగా ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలారా, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఏదైనా అన్యాయం జరిగితే మీ అన్యాయానికి న్యాయం చేసే బాధ్యత మా ఎమ్మెల్యే గారు తీసుకుంటారు, మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు కూడా తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, adoni janasena పార్టీ మండల నాయకుడు.